Welcome to smart teaching. CP Brown గురించి 10 వాక్యాలు. సిపి బ్రౌన్ పూర్తి పేరు చార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్. ఆయన ఒక బ్రిటిష్ అధికారి మరియు పండితుడు. తెలుగు భాష మరియు సాహిత్యానికి చేసిన సేవలతో ఆయన ప్రసిద్ధి చెందారు. ఆయన మొదటి తెలుగు ఇంగ్లీష్ నిఘంటువు రూపొందించారు. అనేక పురాతన తెలుగు గ్రంథాలను సేకరించి సంరక్షించారు. తెలుగు సాహిత్యాన్ని పునరుజ్జీవింపజేయడానికి ఆయన కృషి చేశారు. ఆయన తెలుగు రచనలను ఇంగ్లీష్లోకి అనువదించారు. బ్రౌన్ మద్రాసు ప్రెసిడెన్సీలో సివిల్ సర్వెంట్గా పనిచేశారు. తెలుగు పట్ల ఆయనకు ఉన్న ప్రేమతో ప్రజలు ఆయనను తెలుగు భాష రక్షకుడు అని పిలుస్తారు. ఆయన కృషి వల్ల భవిష్యత్ తరాలకు తెలుగు సులభంగా అందుబాటులోకి వచ్చింది. ధన్యవాదాలు.